అంబేద్కర్పై బీజేపీ కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా ప్రతిపక్ష పార్టీలు, స్థానిక పార్టీలు, సామాజికవేత్తలు, కుల సంఘ నాయకులు ఇలా ప్రతి ఒక్కరూ అమిత్ షా చేసిన వాక్యాలను ఖండిస్తున్నారు. ఆయన దిష్టి బొమ్మను దహనం చేస్తున్నారు, ధర్నా, నిరసన, రాస్తారోకోలు చేస్తున్నారు. ఇంతకీ ఈ అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు పార్లమెంటులో మొన్న ఏ విధంగా అంబేద్కర్ గురించి మాట్లాడాడో మనం చూద్దాం ఇప్పుడు.
और अभी एक फैशन हो गया, अभी एक फैशन हो गया, आम्बेडकर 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 आम्बेडकर। इतना नाम अगर भगवान का लेते तो सात जन्मों तक स्वर्ग मिलता था। अच्छी बात है ना, ना सुनिए तो, सुनिए ना, आप सुनिए ना, मैं बताता हूं। हमें तो आनंद है कि आंबेडकर का नाम लेते हैं। आंबेडकर का नाम अभी सौ बार ज्यादा लो, परंतु साथ साथ में आंबेडकर जी के प्रति।
సో విన్నారుగా, మన కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు పార్లమెంట్లో అంబేద్కర్ని ఏ విధంగా ఆయన గురించి మాట్లాడాడో విన్నారుగా. ఆయన ఏమన్నాడంటే, అంబేద్కర్ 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 ఎన్నిసార్లు అంబేద్కర్ పేరుని తలుసుకున్నట్టుగా అదే ఒక దేవుణ్ణి తలుసుకుంటే ఈ పాటికి మనకి స్వర్గలోక ప్రాప్తి జరుగుతుందనే ఒక వాయిస్ని అక్కడ ఇవ్వడం జరిగింది. ఇది కరెక్ట్ కాదని ప్రతిపక్ష పార్టీలు, రాజకీయ పార్టీలు కానీ స్థానిక పార్టీలు, సామాజికవేత్తలు ఆయన చేసిన ఆ అనుచిత వాక్యాలు, ఆ వ్యంగ్యంగా అంబేద్కర్పై అవహేళన చేసినట్టుగా మాట్లాడిన వాక్యాలను చాలా తీవ్రంగా ఖండిస్తూ ఆయన క్షమాపణ చెప్పాలని ఆయన దిష్టిబొమ్మ దహనం చేస్తున్నారు. వాస్తవానికి వచ్చినట్లయితే ఈ అమిత్ షా గారు ముంబై చెందిన రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఈయన బనియా సామాజిక వర్గంలో జన్మించిన వ్యక్తి. మన తెలుగు రాష్ట్రాలలోకి వస్తే వైశ్య వైశ్య వైశ్యకు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఈయన హోంమంత్రి గారు ఆర్ఎస్ఎస్లో ఒక సభ్యుడిగా కొనసాగుతున్నాడు. ఇప్పటికి కూడా ఆర్ఎస్ఎస్ అనుబంధంగా పనిచేస్తున్నారు. ఈ అగ్రవర్ణ కులాలకు, రాజకీయ పార్టీ నాయకులకు అంబేద్కర్ అంటే నచ్చది, విలువ ఉండదు. ఎందుకంటే ఒక అంబేద్కర్ కానీ అతన్ని నమ్మేవారు కానీ ఒక అంటరాని వాళ్ళుగా మాత్రమే వాళ్ళు చూడడం జరిగింది. అంబేద్కర్ని అన్నిసార్లు మరి ఈ దేశంలో ఉన్న ప్రజలు ఎందుకు తలుచుకుంటారంటే ఆయన వల్లనే ఈరోజు చాలామంది ప్రజలు బతుకుతున్నారు. ఆయన వల్లనే చాలామంది పౌరులు స్వేచ్ఛగా బతుకుతున్నారు. ఆయన వల్లనే ఈరోజు చదువుకుంటున్నారు. ఆయన వల్లనే మీరు గతంలో పురాణాల్లో శాస్త్రాల్లో కనుక గుళ్ళోకి రానియద్దు, బళ్ళోకి రానియద్దు, అంటరాని వాళ్ళని దూరంగా ఉంచాలి, వాళ్ళు అంటరాని వాళ్ళని వాళ్ళ చెవులలో సీసం వేయడం, ఘోరంగా అవమానించడం, కిరాతకంగా ప్రవర్తించడం జరిగింది అగ్రవర్ణాలు. సో ఇలాంటి కార్యాలు మీరు అగ్రవర్ణాలు చేయడం వల్లనే అంబేద్కర్ వల్లనే చాలామందికి మేలు జరిగింది అని చాలామంది ఆయన వల్లనే ఈరోజు మేము ఇలా ఈ స్థాయిలో ఉన్నామని దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా చాలామంది వందలో నైంటీ నైన్ పర్సెంట్ ఆయనను తలుచుకుంటారు. ఆయన వల్లనే స్వేచ్ఛగా ఉద్యోగం రావడం కానీ, స్వేచ్ఛగా బతకడం కానీ, చదువుకోవడం కానీ ఆయన వలన జరుగుతుంది. కాబట్టి వంద శాతం ఆయన గురించి చదువు తలుచుకుంటారు. నేనేమంటున్నా అంటే హిందూ దేవుళ్ళు, అల్లా, జీసస్ అందరి దేవుళ్ళతో పాటు అంబేద్కర్ను కూడా సమానంగా అంబేద్కర్ను దేవుడులా పూజించాలి, కొలవాలని నేను చెప్తున్నాను. అమిత్ షా అంబేద్కర్పై చేసిన వాక్యాలను ఖండిస్తూ చాలా రాజకీయ వ్యక్తులు, రాజకీయ పార్టీలు నిరసన తెలుపుతున్నాయి. ప్రతిపక్ష పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర రాజకీయ పార్టీ వేత్తలు చాలామంది ఆయన చేసిన వాక్యాలను ఖండిస్తున్నారు. అదేవిధంగా అమిత్ షాను ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు విశారదన్ మహారాజ్ ఏమంటున్నారంటే, అంబేద్కర్ని అంతం చేయడానికి ఆధునిక మనువే అమిత్ షా అని విశారదన్ మహారాజ్ గారు కామెంట్ చేయడం జరిగింది. ఏదైతే బీజేపీ, కాంగ్రెస్ ఈ అగ్రవర్ణ పార్టీలు కానీ నాయకులు కానీ అంబేద్కర్ను, భారత రాజ్యాంగాన్ని అంతం చేయడానికే వారు బద్ధశత్రువులుగా విరుద్ధంగా ఉంటున్నారని విశారదన్ మహారాజ్ గారు పేర్కొనడం జరిగింది. అమిత్ షా గారు అంబేద్కర్పై చేసిన వాక్యాలను నేను కూడా తీవ్రంగా ఖండిస్తున్నాను. వెంటనే అమిత్ షాను కేంద్ర మంత్రి మండలి నుంచి బర్తరఫ్ చేయాలని, అదేవిధంగా అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వెళ్ళి ఆయన పాదాల వద్ద నేలకు ముక్కురాపి ముక్కురాకి క్షమాపణ చెప్పాలని, దేశంలో ఉన్న నూట నలభై ఆరు కోట్ల ప్రజలకు, అంబేద్కర్ కుటుంబానికి, అంబేద్కర్కి అమిత్ షా బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాను.